అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు నేటి అంశం కథామృతం లెక్చర్ నెంబర్ ట్వెల్వ్. సో నేను చూసుకుంటే లెక్చర్ నెంబర్ లెవెన్లో శ్రీరామకృష్ణుల వారు మహేంద్రనాథ్ గుప్తాని ఎలా అడుగుతారు, సో నా గురించి నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు సో మహేంద్ర మాని అడగడం జరుగుతుంది. మా సో ఇలాంటి సో జ్ఞానం, భక్తి, వైరాగ్యాలు, ఆ ఇంతటి ఆత్మీయత, ప్రేమ నేను ఎవరి దగ్గర చూడలేదండి. సో మీకు ఎంత జ్ఞానం ఉంది ఏంటి, మీరు ఎలాంటి వారు, ఇవి నేను చెప్పలేను. కానీ సో మీ దగ్గర ఉన్నటువంటి ఆత్మీయత, ప్రేమ, మమకారం ఇలాంటివి నేను మరో ఎక్కడ చూడలేదు నేను నా యావత్ జీవితంలో అని చెప్పి సో మా చెప్తాడు. సో తర్వాత శ్రీరామకృష్ణుల వారు సో శ్రీరామకృష్ణుల వారిని ఈ రోజుకి ఇవేనా పాటలు, ఇంకా పాటలు ఏమైనా ఉన్నాయా పాడడానికి అని చెప్పి శ్రీరామకృష్ణుల వారిని అడిగితే శ్రీరామకృష్ణుల వారు సో నేను త్వరలో కలకత్తాలో సో బలరాం బోస్ ఇంటికి రాబోతున్నాను. సో నా పాటలు నువ్వు సో ఈ రోజుకైతే ఇవే పాటలు, నా పాటలు ఇంకా నువ్వు వినదలుచుకుంటే త్వరలో బలరాం బోస్ ఇంటికి రాబోతున్నాను. సో అక్కడ సో బలరాం బోస్ ఇంటికి రా, నేను అక్కడికి వస్తే అక్కడ నా పాటలు విందువుగానని శ్రీరామకృష్ణుల వారు మాకు చెప్తారు. సో మా ఏమో మరి బలరాం బాబు వాళ్ళందరూ కూడా మరి సంపన్నులు, ధనికులు కదా, సో మరి నన్ను రాణిస్తారా మరి అని మా సందేహపడి శ్రీరామకృష్ణ వారిని అడిగితే అటువంటిది ఏమీ లేదు, సో నువ్వు బలరాం బోస్ ఇంటికి వచ్చి నా పేరు చెప్పు, ఎవరొకరు నన్ను ఎవరొకరు నిన్ను నా దగ్గరికి తీసుకొస్తారని శ్రీరామకృష్ణ వారు మాకి ధైర్యం చెప్పి పంపుతారు. సో తర్వాత ఇప్పుడు ఏం జరిగింది అనేది చూద్దాం. సో ఇప్పుడు మనం చాప్టర్ టూ, సో ఇప్పుడు వరకు చాప్టర్ వన్ చెప్పుకున్నాం. సో లెవెన్ లెక్చర్స్ వచ్చాయి చూడండి. ఇది chapter two. So chapter two page number thirty five, భక్త బృందంతో శ్రీరామకృష్ణుల వారు. సో బలరాం బోస్ ఇంటికి రమ్మన్నారు కదా, సో ఇప్పుడు బలరాం బోస్ ఇంటికి శ్రీరామకృష్ణుల వారు రావడం జరిగింది. అక్కడ ఏం జరిగింది ఏంటి ఈ విషయాలన్నీ, ఆయన ఎవరెవరితో వెళ్ళారు, ఈ విషయాలన్నీ ఒకసారి మనం చూద్దాం. సో అది ప్రథమ పరిచ్ఛేదం, బలరాం ఇంట్లో భక్తులతో ప్రేమోన్మాద నృత్యం. So this is the concept. అది సరిగ్గా శనివారం మార్చి పదకొండు పద్దెనిమిది వందల ఎనభై రెండో సంవత్సరం. సో ఈ రోజు సో మనం చెప్పుకోబోయే కాన్సెప్ట్ శనివారం మార్చి పదకొండు పద్దెనిమిది వందల ఎనభై రెండో సంవత్సరంలో జరిగింది. సో అది సరిగ్గా డోలా పూర్ణిమ అంటే హోలీ పండుగ గడిచిన ఏడు రోజుల తరువాత సంఘటన. సరిగ్గా డోలా పూర్ణిమ హోలీ గడిచిన ఏడు రోజుల తర్వాత సంఘటన. ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో కూడా నిర్ణయించుకున్నట్లు శ్రీరామకృష్ణుల వారు కలకత్తాలోని బలరాం బోస్ ఇంటికి యతించారు. ఆయనతో పాటు రామ్ మన్మోహన్ రాఖల్, రాఖల్ అంటే కాలాంతరంలో ఈయన బ్రహ్మానంద స్వామి, సో రామకృష్ణ మఠానికి మొట్టమొదటి అధ్యక్షులు, మొట్టమొదటి ప్రెసిడెంట్ గారు ఈయన. సో రాఖల్ కాలాంతరంలో స్వామి బ్రహ్మానంద, నిత్య గోపాల్ తదితరులు తదితరులు భక్తులు వచ్చి ఉన్నారు ఆయనతో పాటుగా. సో కొన్ని రోజుల క్రితం దక్షిణేశ్వరంలో నేను కలకత్తాలోని బలరాం ఇంటికి వెళతాను, నువ్వు అక్కడికి రా అన్న శ్రీరామకృష్ణుల మాట ప్రకారం మా అక్కడికి వచ్చాడు. శ్రీరామకృష్ణుల వారు మాకు చెప్పారు, సో నేను నువ్వు నా పాటలు వినాలనుకుంటే నువ్వు బలరాం బాబు ఇంటికి రా, బలరాం బోస్ ఇంటికి రా, సో త్వరలో నేను అక్కడికి రాబోతున్నాను అంటే, సో నేను బలరాం బోస్ ఇల్లు నీకు తెలుసా అని శ్రీరామకృష్ణ వారు అడుగుతారు. సో అడిగితే నాకు తెలియదండి అంటే, మరి ఎలా అంటే సో బోస్పారాలో అతని ఇల్లు ఉంటుందని శ్రీరామకృష్ణ వారు చెప్తారు. సో అలాగే అండి, సరే అయితేనే నేను ఎవరొకరిని సో వాళ్ళని వీళ్ళని అడిగి నేను ఏదోలాగా వచ్చేస్తానులేండి అని సో బలరాం బాబు ఆ బలరాం బోస్ శ్రీరామకృష్ణ వారికి చెప్తాడు. సో ఈ రోజున బలరాం బోస్ సో అదే విధంగా బోస్పారాలో ఉన్న ఆ మహేంద్రనాథ్ గుప్తా అదే విధంగా ఈరోజు బోస్పారాలో ఉన్న బలరాం బోస్ ఇంటికి సో రావడం జరిగింది. శ్రీరామకృష్ణ వారు చెప్పినట్టుగా వచ్చి శ్రీరామకృష్ణ వారిని కలుసుకున్నారు. సో కలుసుకున్నప్పుడు కరెక్ట్గా శ్రీరామకృష్ణుల వారు అలానే అక్కడ ఉన్న భక్తులు సో ఆ దైవోన్మత్తులై హరినామ సంకీర్తనలతో నృత్యం చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. సో ఎప్పుడైతే మా అక్కడికి వచ్చేసరికి శ్రీరామకృష్ణుల వారు అలానే అక్కడ ఉన్నటువంటి భక్తులు దైవోన్మత్తతలో సో ఆ ఆ హరినామ సంకీర్తనలో వాళ్ళందరూ హరినామ సంకీర్తన చేస్తూ నృత్యం చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. సో వాళ్ళని వాళ్ళు మైమర్చిపోయి ఆ సో ఈ సరౌండింగ్స్ ని మర్చిపోయి సో సో ఒక ఉన్నతమైన స్థితిలో సో భక్తి ఉన్మాదంలో ఆ ఏమన్నారు దాన్ని, దైవోన్మత్తులై హరినామ సంకీర్తనతో నృత్యం చేస్తున్నారు వాళ్ళు. హరినామ సంకీర్తన చేస్తూ చుట్టూ అలా తిరుగుతూ సో ఆ నృత్యం చేస్తున్నారు హరినామ సంకీర్తన చేస్తూ. సో భావ భావావస్థ నొందిన కారణంగా నిత్య గోపాలుడు వక్షం రక్తవర్ణం దాల్చింది. సో భావావస్థ భావావస్థ పొందిన కారణంగా సో అంటే ఉన్నత స్థితి, అదొక అదొక స్థితి. సో భావావస్థ కారణంగా భావావస్థ నొందిన కారణంగా నిత్య గోపాలుడు అంటే ఆయనతో పాటు వచ్చిన భక్తులు. సో భక్తులు అంటే వాళ్ళు ఏం సాధారణమైన భక్తులు కాదు, సో అసాధారణమైన వాళ్ళే వాళ్ళు కూడా. సో నిత్య గోపాలుడు సో వక్షం రక్తవర్ణం అయ్యింది, అంటే ఎర్ర ఎర్రగా అయిపోయింది ఆయన వక్షం, సో ఎర్రబారింది. సో ఆ భావావస్థలో తరువాత రాకల్ పూర్తిగా బాహ్య స్మృతిని కోల్పోయాడు. రాకల్ అంటే కాలాంతరంలో బ్రహ్మానంద స్వామి. సో రాకల్ ఆయన ప్రెసిడెంట్ గారు, ఆయన సో కాలాంతరంలో ఆ ఆయన సో కాలాంతరంలో బ్రహ్మానంద స్వామి ఆయన పూర్తిగా బాహ్య స్మృతిని కోల్పోయారు ఆయన. సో రాకల్ తరువాత భావావస్థలో ఆయన ఆ బాహ్య స్మృతిని కోల్పోయి నేల మీద పడిపోయారు ఏకంగా. సో భావావస్థలో ఆయన బాహ్య స్మృతిని కోల్పోయి అంటే స్పృహ కోల్పోయి స్పృహ కోల్పోయి ఒక విధంగా చెప్పాలంటే సో నేల మీద పడిపోయారు ఆయన.
సో నేల మీద పడిపోయి శ్రీరామకృష్ణుల వారు రాకల్ వక్షం మీద నేల మీద పడిపోతే శ్రీరామకృష్ణుల వారు రాకల్ వక్షం మీద అంటే అతని ఛాతీ మీద, సో ఆ రాకల్ ఛాతీ మీద సో నిమురుతూ చెయ్యి పెట్టి నిమురుతూ శాంతించు శాంతించు అంటున్నారనమాట శ్రీరామకృష్ణుల వారు. సో భావావస్థలో రాకల కింద రాకల్ కింద పడిపోతే శ్రీరామకృష్ణుల వారు రాకల్ ఛాతీ మీద చెయ్యి పెట్టి నిమురుతూ శాంతించు శాంతించు అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. సో రాకల్కి ఇలా భావావస్థ కలగడం ఇది రెండోసారి ఇది. సో ఇది భావావస్థ కలగడం అంటే ఆ గతంలో ఒకసారి కలిగింది, ఇది రెండోసారి. సో రాకల్కి ఇలాంటి భావావస్థ కలగడం. ఆ తను తన తన తండ్రితో అతడు కలకత్తాలో నివసిస్తున్నాడు రాకల్ ఈయన. సో అతని తండ్రితో కలకత్తాలో నివసిస్తున్నాడు. శ్రీరామకృష్ణుల దర్శనార్థం అప్పుడప్పుడు దక్షిణేశ్వరానికి వచ్చేవాడు. ఆ సమయంలో శాంపకూరులోని విద్యాసాగర్ పాఠశాలలో కొద్ది కాలం చదువుకున్నాడు. అందరూ కూర్చున్న తర్వాత మా శ్రీరామకృష్ణులకు ప్రణామం చేశాడు. సో రాకల్ ఈయన సో ఆ భావావస్థలో స్పృహ కోల్పోయి సో కింద కింద పడిపోయారు ఈయన. సో శ్రీరామకృష్ణుల వారు అతని ఛాతీని నిమురుతూ శాంతించు శాంతి శాంతించు అని చెప్పడం జరిగింది. తర్వాత సో ఈయన రాకల్, సో రాకల్ అనగానే సో ఈయన సో బ్రహ్మానంద స్వామి కాలాంతరంలో సో ఈయన తన తండ్రి దగ్గర ఉంటూ శాంపకూరులో విద్యాసాగర్ పెట్టినటువంటి పాఠశాలలో కొంతకాలం విద్యను అభ్యసించడం జరిగిందనమాట ఈయన. సో తరువాత సో నృత్యం ముగిసింది. ముగిసిన తర్వాత మా మహేంద్రనాథ్ గుప్తా శ్రీరామకృష్ణుల వారిని శ్రీరామకృష్ణుల వారికి ఆ సాష్టాంగ నమస్కారం చేసి చేయడం జరిగింది. సో ప్రణామం చేశాడు శ్రీరామకృష్ణుల వారికి. సంకీర్తన ముగిశాక భక్తులు వసారాలో కూర్చుని ప్రసాదం స్వీకరించారు. బలరాం బోసు వినమ్రుడై ఒక సేవకుడి మాదిరి అక్కడ నిలబడ్డాడు. అతన్ని ఆ ఇంటి యజమాని అని ఎవరూ అనుకోరు. భక్తులు మా ఇంకా అపరిచితుడే, భక్తులకు మా ఇంకా అపరిచితుడే. నరేంద్రుడితో మాత్రమే అతడికి దక్షిణేశ్వరంలో పరిచయమైంది. తక్కిన భక్తులతో అతడికి ఇంకా పరిచయం కాలేదు. సో సో ఈ నృత్యం అంతా ముగిసింది. ఈ సంకీర్తనలన్నీ ముగిశాయి. ముగిసిన తర్వాత వసారాలో కూర్చుని ఆ భక్తులందరూ కూడా ప్రసాదాన్ని ఆరగిస్తున్నారు. సో ఆ ఇంటి యజమాని, సో ఈ భక్తులందరినీ అక్కడికి ఆహ్వానించినటువంటి యజమాని బలరాం బోస్ ఒక సేవకుడి మాదిరి, సో కేవలం ఒక సేవకుడిలా సో అక్కడ వచ్చిన భక్తులకి శ్రీరామకృష్ణుల వారికి అందరికీ అక్కడ సేవ చేయడం జరుగుతుంది. సో అతనేమి ఆ ఇంటి యజమానిలా అక్కడ ప్రవర్తించట్లేదు. ఎవరు కూడా అతన్ని చూసి అతను అక్కడ యజమాని అని చెప్పి ఎవ్వరూ అనుకోరు అనమాట. ఆ విధంగా ఆయన ఆ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఆయన సేవ చేస్తున్నాడు. ఈలోపు మహేంద్రనాథ్ మహేంద్రనాథ్ గుప్తా ఏమో కొత్తవాడు అక్కడ.
సో ఆయన భక్తులందరికీ కొత్తవాడు, ఒక శ్రీరామకృష్ణుల వారికి అలానే ఈ నరేంద్రనాథ్కి వీళ్ళిద్దరికీ తప్ప ఆయన అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మొత్తం అందరికీ ఆయన కొత్తే, ఆయన కొత్తవాడు, అపరిచితుడు. నరేంద్రుడితో మాత్రమే దక్షిణేశ్వరంలో కొంత కొంత కొంతసేపు పరిచయం అయింది. అది కూడా శ్రీరామకృష్ణుల వారు మీరిద్దరు కొంతసేపు మాట్లాడుకోండి, నేను చూసి ఆనందిస్తానంటే ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య ఒక సంభాషణ అనేది ఏర్పడింది అనమాట. సో తక్కిన భక్తులందరితో అతనికి ఇంకా పరిచయం కాలేదు ఎవరితోనూ, కేవలం ఒక నరేంద్రుడితో మాత్రమే శ్రీరామకృష్ణులు ఆ తో అయితే ముందుగానే పరిచయం ఉంది, మనం అన్ని చెప్పుకున్నాం. ఆయన వచనామృతాన్ని గ్రోలడానికి సో మా తరచూ అక్కడికి వస్తూ ఉన్నాడు. సో ఈ విషయం మనకు తెలిసిందే. తర్వాత సర్వధర్మ సమన్వయం. సో ఇది ఎంతో మంచి కాన్సెప్ట్, అందరూ జాగ్రత్తగా వినండి. సో ఇది జరిగిన అంటే మా పదకొండవ మార్చి పదకొండవ తేదీన కొన్ని రోజులకు మా శ్రీరామకృష్ణులను దక్షిణేశ్వరంలో కలుసుకున్నాడు. అంటే బలరాం బోస్పారాలో బలరాం బోస్ ఇంటి దగ్గర. సో ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మా శ్రీరామకృష్ణుల వారిని దక్షిణేశ్వరంలో కలుసుకున్నాడు. సో మా వచ్చినప్పుడు సాయంత్రం నాలుగు గంటలు అయింది సరిగ్గా. సో సాయంత్రం నాలుగు ఐదు ఆ సమయం అవుతుందన్నమాట. సో శ్రీరామకృష్ణుల వారు అక్కడే ఉన్నారు. సో కాసేపు శ్రీరామకృష్ణుల వారు సో అక్కడ కూర్చుని సో అటు ఇటు చూస్తున్నారు. చూసి ఆయన సమాధి స్థితిని పొందడం జరిగింది. ఆ తర్వాత శ్రీరామకృష్ణుల వారు మెల్లగా మళ్ళీ ఆయన గదిలో నేలపైన పరిచినటువంటి పడక మీద విశ్రాంతి తీసుకున్న తీసుకుంటున్నారు శ్రీరామకృష్ణుల వారు. ఆ సో మీరు చూసుకుంటే దక్షిణేశ్వరం నుండి అప్పుడే హృదయ్ ఆయన మేనల్లుడు. సో ఆయన మేనల్లుడు పేరు హృదయ్ అనమాట, Hridayram Chattopadhyay. So Hriday, so short cut. So Hriday ఆయన సో శ్రీరామకృష్ణుల వారి ఆ సేవ నిమిత్తం అక్కడ దక్షిణేశ్వరంలో ఉండేవాడు. సో ఆయన్ని సో పంపించేయడం జరిగింది. దక్షిణ మళ్ళీ వెనక్కి వాళ్ళ ఊరు పంపించేయడం జరిగింది. దక్షిణేశ్వరం నుండి హృదయని పంపించేయడం జరిగింది. పంపించేసినప్పటి నుండి ఆ శ్రీరామకృష్ణుల వారికి సో సేవ చేయడానికి ఆ ఎవరు లేకపోయారనమాట. సో దానివల్ల కాస్త శ్రీరామకృష్ణ వారు ఇబ్బంది పడుతున్నారు. సో మీరు శ్రీరామకృష్ణ వారి జీవిత చరిత్ర చదివితే ఈ హృదయ్ అనే వాళ్ళు ఇంకా ఎంతో మంది ఉంటారనమాట. సో సో వీళ్ళందరూ కూడా సో శ్రీ ఇతని హృదయని ఎందుకు పంపించేశారు, ఆ ఈయన సేవ చేసేసి ఈ సేవకుడిని ఎందుకు పంపించేశారు అనే విషయాన్ని మీరు కావాలనుకుంటే మీరు ఆయన జీవిత చరిత్ర, శ్రీరామకృష్ణ వారి జీవిత చరిత్ర, సమగ్ర సప్రామాణిక జీవిత చరిత్ర, ఇవి కూడా రెండు వాల్యూమ్స్ ఉంటాయి, చదివితే అందులో ఉంటుంది, మీకు తెలుస్తుంది. మీకు క్యూరియాసిటీ ఉన్న వాళ్ళు చదవండి. సో పంపించి వేసి శ్రీరామకృష్ణ వారి సేవ నిమిత్తం ఎవరూ లేకున్నారు. అందుచేత ఆయన ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సో సేవకి ఇంకా ఉన్న ఒకడిని హృదయని ఆయన మేనల్లుని సేవకు నియమించారు, ఆ ఒకడిని పంపించేశారు. సో పంపించేసిన కారణంగా మరి ఎందుకు పంపించేశారు అన్నది మీరు చదివి తెలుసుకోండి. పంపించేసిన కారణంగా ఆయన ఎంతో ఇబ్బంది పడుతున్నారు. శ్రీరామకృష్ణుల వారు జగజ్జనుడితో సంభా సంభాషిస్తున్నారు. సో మీరు శ్రీరామకృష్ణ వారి జీవిత చరిత్ర ఆ జీవిత చరిత్ర కనుక చదివితే మీకు తెలుస్తుంది, శ్రీరామకృష్ణుల వారు ఎప్పుడు కూడా తరచూ ఆ జగజ్జనని దర్శనం కలుగుతుంది ఆయనకి. సో జగజ్జనని సాక్షాత్కరించుకుంటారు. సో ఆమెతోనే జగజ్జననితో మాట్లాడతారు. సో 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 ఆ విధంగానే శ్రీరామకృష్ణుల వారు ఇప్పుడు జగజ్జననితో సంభాషిస్తున్నారు. ఏ విషయమై సంభాషిస్తున్నారు చూడండి. ఆయన ఎలా అంటున్నారు అనమాట, అమ్మ ప్రతి ఒక్కరూ నా గడియారమే సరైనదే అంటూ ఉంటారు. సో ప్రతి ఒక్కరూ నా గడియారమే సరైనది అంటారు. సో దీనికి దీనికి అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం చూడండి. అమ్మ ప్రతి ఒక్కరూ నా గడియారమే సరైనది అంటూ ఉంటారు. క్రైస్తవులు, బ్రహ్మ సమాజస్తులు, హిందువులు, మహమ్మదీయులు అందరూ నా మతం ఒక్కటే సత్యం అంటారు. అంటే ప్రతి ఒక్కరూ నా గడియారమే సరైనది అంటారు. అంటే ఇక్కడ గడియారం అంటే అర్థం మతం అనమాట. సో నా మతమే నిజమైన మతం, మా దేవుడే నిజమైన దేవుడు అంటూ ఉంటారు. శ్రీరామకృష్ణ వారు ఈ విషయం గురించి ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు, మాట్లాడుతున్నారు జగజ్జననితో, అమ్మతో, సో మహామాయితో. సో ఆయన అంటున్నారనమాట, నా అమ్మ అందరూ నా గడియారమే సరైనది అంటున్నారు, ఏంటిదని చెప్పి. సో టు బి కంటిన్యూషన్ చూడండి. కానీ అమ్మ ఎవరి గడియారము సరైనది కాదు, అందరూ నా మతమే సరైనది అంటున్నారు. అంటే దీని అర్థం అందరూ నా మతమే సరైనది అంటారు, అందరూ మా దేవుడే నిజమైన దేవుడు అంటారు. అంటే మీ అంటే మన మతం సరైనదంటే వేరే వాళ్ళది కాదా? మన దేవుడు నిజమైన దేవుడు అంటే వేరే వాళ్ళ దేవుడు నిజమైన వాడు కాదా? దేవుడు ఉన్నాడు అనేది నిజం. సో ప్రతి మతము సో సత్య సాక్షాత్కారాలని శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. సో ఆ ప్రతి మతము కూడా దేవుని దగ్గరికి చేరే చేర్చే ఒక సాధనమే అని శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. ఎన్ని ఎన్ని మతాలు అన్ని మార్గాలు అని శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. సో మీరు ఆయన జీవిత చరిత్రని స్పష్టంగా చూడండి. అలానే ఇప్పుడు ఆ టాపిక్ కూడా వచ్చింది, చూద్దాం. సో అందరూ నా మతం ఒక్కటే సత్యం అంటారు, కానీ అమ్మ ఎవరి గడియారము సరైనది కాదు అంటే అర్థం ఎవరి ఆలోచన, అందరూ నా మతమే సరైనది అంటారు కదా. సో ఇది ఎవరి ఆలోచన అంటే, సో హిందువులు హిందూ మతం సరైనది అంటారు, బ్రహ్మ సమాజస్తులు వాళ్ళ మతం సరైనది అంటారు, క్రైస్తవులు క్రైస్తవ మతం సరైనది అంటారు, ఇస్లాం వాళ్ళు వాళ్ళ మతం సరైనది అంటారు. సో ఎవరి వాదన సరైనది కాదు అని శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నారు ఇక్కడ. నిన్ను ఎవరు సరిగ్గా అర్థం చేసుకోగలరు? వ్యాకుల చిత్తంతో ఎవరైనా నిన్ను ప్రార్థిస్తే నీ కృప చేత ఏ మార్గాన్ని అనుసరించినా నిన్ను చేరగలరు. సో వ్యాకుల చిత్తంతో, ఆ వ్యాకుల వ్యాకులతతో సో భగవంతుడిని సాక్షాత్కరించుకోవాలని చెప్పి ఎవరు కోరినా సరే, అది ఏ మతం వాళ్ళైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, బ్రహ్మ సమాజస్తులైనా, ఇంకో సమాజస్తులైనా, ఇంకొక మతం వారైనా, ఏ మతం వారైనా సరే, సో వ్యాకులతతో, తీవ్ర వ్యాకులతతో సో భగవంతుడిని సాక్షాత్కరించుకోవాలని కోరుకుంటే ఖచ్చితంగా భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఈ మతాలన్నీ మార్గాలని శ్రీరామకృష్ణుల వారు సో జగజ్జననితో మాట్లాడటం జరుగుతుంది. సో నీ నిన్ను ఎవరు అర్థం సరిగ్గా అర్థం చేసుకోగలరు? వ్యాకుల చిత్తంతో ఎవరైనా నిన్ను ప్రార్థిస్తే నీ కృపచేత ఏ మార్గాన్ని అనుసరించినా నిన్ను చేరగలుగుతారు. అమ్మ క్రైస్తవులు అమ్మ, క్రైస్తవులు తమ చర్చిలలో నిన్ను ఎలా ఆరాధిస్తారో ఒక్కసారి నాకు దయచేసి చూపించండి. కానీ అమ్మ, నేను చర్చిలోకి వెళితే జనం ఏమనుకుంటారో, వారు ఏమైనా ఆర్భాటం చేస్తారేమో, తిరిగి నన్ను కాళికాలయంలోకి అనుమతి అనుమతిస్తారో లేదో. సరేలే, క్రైస్తవులను క్రైస్తవుల ఆరాధనను వాకిలి బయట నుండి చూపించు. శ్రీరామకృష్ణుల వారు జగజ్జనని అంటున్నారు. ఆ జగ జగజ్జననితో మాట్లాడుతున్నారు. అమ్మ, అన్ని అన్ని చోట్ల ఉన్నది సో మీరే కదా, అన్ని చోట్ల మీరే ఉన్నారు. సో క్రైస్తవులు కొలిచే పరమపిత మీరే, హిందువులు కొలిచే బ్రహ్మము మీరే, ఆ మహమ్మదీయులు కొలిచే అల్లా మీరే, సమస్తము మీరే. సో మీరు చూసుకుంటే ఆ సో సమస్తము సో they దేవుడు ఒక్కడే అని చెప్పి అన్ని మతాలు కూడా చెప్తున్నాయి. సో ఆ సో అదే విధంగా శ్రీరామకృష్ణుల వారు కూడా సో అందరూ కొలిచేది మిమ్మల్ని వివిధ పేర్లతో, వివిధ రూపాలతో, సో వివిధ సాధనా పద్ధతులతో, అందరూ వివిధ సాధనా పద్ధతులతో పద్ధతుల ద్వారా అందరూ కొలిచేది మిమ్మల్నే కదా. సో ఆ క్రైస్తవులు మిమ్మల్ని ఎలా కొలుస్తున్నారు? సో వేరొక పేరుతో, వేరొక సాధనా పద్ధతితో మిమ్మల్ని ఏ విధంగా కొలుస్తున్నారు? నన్ను నాకు చూపించండి. నేను చర్చికి గట్టా వెళ్తే అక్కడ వాళ్ళు ఏమన్నా గందరగోళం చేస్తారేమో, హడావుడి చేస్తారేమో, ఇతను వచ్చారేంటి ఈయన వచ్చారేంటి అని చెప్పి, ఒకవేళ ఈయన చూడడానికి కానీ ఆ దృశ్యం అక్కడ ఎలా కొలుస్తారో చూడడానికి కానీ చర్చికి గట్టా వెళితే మరి ఈయన ఏమన్నా మళ్ళీ కాళికాలయంలోకి రాణిస్తారు రానివ్వరు అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు భయ శ్రీరామకృష్ణ వారు కాస్త ఇబ్బంది పడుతున్నారు. తర్వాత సరేలే, క్రైస్తవుల ఆరాధన ఎలా ఉంటుందో ఒకసారి నాకు పోనీ ఆ చర్చు వాకిలి గుండా చూపించండి, ఆ చర్చు బయట నుంచి అన్నా నాకు చూపించు తల్లి అని శ్రీరామకృష్ణుల వారు అమ్మని ఆ అడగడం జరుగుతుంది. తర్వాత భక్త బృందంతో భజనానందంతో next concept page number thirty six. మరో రోజున మార్చి నెలలో శ్రీరామకృష్ణులు తమ గదిలో చిన్న మంచం మీద ఆనందమయ ఆనందమయులై కూర్చుని ఉన్నారు. ఆయన వదనంలో చిరుదరహాస చంద్రికలు వెల్లివిరిసి ఉన్నాయి. కాళీ భట్టాచార్యుడనే మిత్రుడు వెంట పెట్టుకుని మా ఆ గదిలోకి వచ్చాడు. అతడికి మా తనకు ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో తెలీదు. అతడితో మా చెప్పింది ఇదే, కళ్ళు అంగడిని చూడాలనుకుంటే నాతో రా, అక్కడ బానెడు కళ్ళు చూస్తావు అని మా ఆ స్నేహితుడితో చెప్పడం జరిగింది. సో ఈ రోజు మా ఏం చేశాడంటే ఒక కొత్త స్నేహితుడిని, ఆయనకు ఉన్నటువంటి స్నేహితుల్లో సో ఒక కాళీకృష్ణ భట్టాచార్య అనే ఒక స్నేహితుడిని సో శ్రీరామకృష్ణుల వారి వద్దకు తీసుకురావడం జరిగింది. సో తీసుకొచ్చి ఏంటి ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఈ రోజు నన్ను అని చెప్పి, సో ఈ నాకు తెలియని ప్రాంతం, కొత్త ప్రాంతం, కొత్త ప్రదేశం, కొత్త మనుషులు, సో ఏంటి ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని మాని కాళీకృష్ణ భట్టాచార్య ప్రశ్నిస్తే, ఏమీ లేదు మిత్రమా, నువ్వు నాతో రా, కళ్ళు అంగడికి నిన్ను తీసుకెళ్తున్నాను, అక్కడ బానెడు కళ్ళు ఉంది అని చెప్తున్నాడు మహేంద్రనాథ్ గుప్తా. సో ఆ కళ్ళు అంగడి అంటే ఏంటి, అక్కడ ఉన్న బానెడు కళ్ళు ఏంటో సో ఇప్పుడు మనం చూద్దాం చూడండి. శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి ఈ సంగతి చెప్పాడు. ఇలాగా మా మా స్నేహితుడికి, మా ఫ్రెండ్కి ఇలా చెప్పానండి, కళ్ళు అంగడికి తీసుకొస్తున్నాను నేను, ఇక్కడ బానెడు కళ్ళు ఉంది అని చెప్పి చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను ఇతన్ని అనగా శ్రీరామకృష్ణుల వారు నవ్వి ఇలా అంటున్నారనమాట, భజనానందం బ్రహ్మానందం ఈ ఆనందమే సుర అని శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నారు. భజనానందం బ్రహ్మానందం ఈ ఆనందమే సుర, ఇది ప్రేమ సుర. మానవ జీవిత లక్ష్యం భగవంతుని పట్ల ప్రేమను అలవర్చుకోవడమే, ఆయన్ను ప్రేమించడమే. శ్రీరామకృష్ణుల వారి మాటలు ఎంత శక్తివంతంగా ఉన్నాయో చూడండి. భజనానందం బ్రహ్మానందం ఈ ఆనందమే సుర, ఇది ప్రేమ సుర. మానవ జీవిత లక్ష్యం భగవంతుని పట్ల ప్రేమను అలవరుచుకోవడమే. మానవ జీవిత లక్ష్యం భగవంతుని పట్ల ప్రేమను అలవరుచుకోవటమే, ఆయన్ను ప్రేమించటమే, భక్తియే సారం. మానవ జీవిత లక్ష్యం భగవంతుని పట్ల ప్రేమను అలవరుచుకోవటమే, ఆయన్ను ప్రేమించడమే, భక్తియే సారం. జ్ఞాన విచారణ ద్వారా భగవంతుని తెలుసుకోవడం ఎంతో కష్టం. సో భక్తి మార్గం అనేది శ్రీరామకృష్ణ వారు ఎప్పుడూ చెప్తారు, ఎంతో ఎంతో సులభమైన మార్గం అని. అలానే జ్ఞాన మార్గం ద్వారా దేవుణ్ణి చేరుకోవచ్చు, కానీ అది ఎంతో కష్టమైనటువంటి మార్గం, అది అందరి వల్ల అవ్వదు, అది సాధ్యం అవ్వదు. సో ఆ జ్ఞాని వల్ల మాత్రమే, జ్ఞాని మాత్రమే జ్ఞాన మార్గాన్ని అవలంబించి ఆ పరమ పితని చేరుకోగలుగుతాడు. అంతేకాని సో మిగిలిన వాళ్ళు చేరుకోవడానికి అది చాలా కష్టమైన మార్గం. భక్తి మాత్రం అత్యంత సులభమైన మార్గం. మనకున్న అన్ని మార్గాలలోనే కర్మయోగం ద్వారా కర్మ సో మంచి కర్మలు ఆచరిస్తూ కూడా దేవుని చేరుకోవచ్చు, కానీ అది కూడా కష్టమైన మార్గమే. కానీ భక్తి మాత్రం, భక్తి మార్గం మాత్రం ఎంతో సులభమైన మార్గం. సో అందరూ ఈ మార్గాన్ని అనుసరించండి అని శ్రీరామకృష్ణుల వారు ఆయన భక్తులకి ఉపదేశిస్తూ ఉంటారు ఎప్పుడు ఆయన భక్తి మార్గాన్ని. ఈ కలియుగంలో, పాత రోజుల్లో అయితే కర్మయోగ ఆ కర్మయోగాన్ని అనుసరించో లేకపోతే రాజయోగాన్ని ఈ ఏమంటాం ఈ జ్ఞా జ్ఞాన మార్గం ద్వారా భగవంతుని చేరుకునేవారు. వాళ్ళకి బోల్డంత ఆయు ఆయుర్దాయం ఉండేది. సో ఈ రోజుల్లో ప్ర జీవులకి ఆయుర్దాయం తక్కువ, అన్నగత జీవులు వీళ్ళు ఆయుర్దాయం చాలా తక్కువ. అప్పుడైతే మూడేసి వందలు ఐదేసి వందల సంవత్సరాలు, అంతెందుకు ఒక వంద నూట యాభై సంవత్సరాల క్రితం వరకు కూడా మీరు చూసుకుంటే వంద సంవత్సరాలు సుమారు బ్రతికేవారు మనుషులు. ఈ ఇప్పుడైతే అరవై డెబ్బై సంవత్సరాల్లో చనిపోతున్నారు అంతే కదా. సో పెద్ద ఆయుర్దాయం లేదు. సో వీడు సాధన చేసి కర్మయోగం కానివ్వండి, జ్ఞాన మార్గం కానివ్వండి, వీడు సాధన చేసి సో ఆ స్టేజ్కి ఆ స్టేజ్ స్టార్ట్ అవ్వాలంటే స్టేజ్కి ట్యూన్ అయ్యి, అంటే ఆ స్టేజ్కి ట్యూన్ అయ్యి స్టార్ట్ అవ్వాలి అంటే ఆడికి ఉన్న మొత్తం ఒక అరవై డెబ్బై ఏళ్ళు వచ్చేస్తే ఈలోపు పైకి పోతాడు. సో అది చాలా కష్టమైన మార్గం. సో భక్తి మార్గం అనేది చాలా సులువైన మార్గం అని శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నారు. మరి భక్తి మార్గం అంటే ఏంటి, ఏ విధంగా వెళ్ళాలి అనేది మరి ఆల్రెడీ చెప్తున్నారు. సో ఏకాంతవాసం, భగవన్నామగుణ సంకీర్తన, సాధు సాంగత్యం, ఇవన్నీ చేయడమే ఇదే భక్తి మార్గం. సో సాధు సాంగత్యం చేస్తే ఇంకా మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు చెప్తారు. సాధు సాంగత్యం వల్ల ఉపయోగం అది. They are very authentic. So భజనానందం బ్రహ్మానందం, ఈ ఆనందమే సుర, ఇది ప్రేమ సుర. మానవ జీవిత లక్ష్యం భగవంతుని పట్ల ప్రేమను అలవరుచుకోవటమే, ఆయన్ను ప్రేమించటమే భక్తియే సారం. జ్ఞాన విచారణ ద్వారా భగవంతుని తెలుసుకోవడం ఎంతో కష్టం. భక్తి భక్తి మార్గం అనేది ఎంతో సులువు, జ్ఞాన మార్గం ఎంతో కష్టం అని శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నారు. భజనానందం బ్రహ్మానందం, దీనికి మించింది ఇంకొకటి ఏదీ లేదు. ఇదే సుర, ప్రేమ సుర. సో ఇంతకు మించిన సుర ఇంకొకటి ఎక్కడా లేదు. ఇది కలిగించే నిష ఇంకా వేరే ఏ మత్తు పానీయం కలిగించదు అని శ్రీరామకృష్ణుల వారు చెబుతున్నారు. మానవ జీవిత లక్ష్యం భగవంతుని పట్ల ప్రేమను అలవర్చుకోవటమే, ఆయన్ను ప్రేమించటమే అని శ్రీరామకృష్ణుల వారు ఈ ఆయనకి వీళ్ళిద్దరికీ, మహేంద్రనాథ్ గుప్తాకి అలానే కాళీకృష్ణ భట్టాచార్య వీళ్ళిద్దరికీ కూడా ఉపదేశించారు. చూసారా ఎంత అద్భుతమైన మాటలో చూసారా, ఎంత శక్తివంతమైన మాటలో చూసారా. అవసరమైతే మళ్ళీ రివైండ్ చేసుకుని వినండి. తర్వాత శ్రీరామకృష్ణులు తిరిగి ఇలా కొనసాగించారు. భగవంతుని ప్రేమించడమే మానవ జీవిత ఉద్దేశం. బృందావనంలో గోపికలు అలకాపరులు శ్రీకృష్ణుని కోసం వ్యక్తపరిచిన ప్రేమ లాంటిది. శ్రీకృష్ణుడు మధురా నగరానికి వెళ్ళిపోయినప్పుడు గోపికలు శ్రీకృష్ణుని ఎడబాటుకు విలపిస్తూ సంచరించారు. శ్రీరామకృష్ణ కృష్ణ శ్రీరామకృష్ణుల వారు ఎలా చెప్తున్నారు మళ్ళీ, భగవంతుని ప్రేమించడమే మానవ జీవిత ఉద్దేశం. ప్రేమించడం అంటే ప్రేమ, భక్తి. భక్తి is nothing but intense love. So intense love towards our beloved God అంటే మన సో మన ఇష్ట దైవాన్ని మనం ప్రేమించడాన్నే భక్తి అంటారు అదే. సో అందుకనే భగవంతుణ్ణి మనం, భగవంతుడి పట్ల ఉన్మాదమైన ప్రేమ అనేది మనం కలిగి ఉండాలి. సో భగవంతుడిని ప్రేమించడమే మానవ జీవిత ఉద్దేశం అంటే భగవంతుడిపై భగవంతుడిని ప్రేమిస్తేనే సో భగవంతుడిపై భక్తి ఏర్పడుతుంది. సో భగవంతుడిని ప్రేమించడమే అంటే ఆయన మాటకి అర్థం అంత అర్థం ఉంటుంది. భగవంతుడిని ప్రేమించడమే సో అంటే భగ భగవంతుడిని ప్రేమించడమే మానవ జీవిత ఉద్దేశం. ఎప్పుడైతే మీరు భగవంతుడిని ప్రేమిస్తారో అప్పుడు సో భగవంతుడి పట్ల మీకు ఆ భక్తి అనేది ఏర్పడుతుంది అనమాట. ఇది శ్రీరామకృష్ణుల వారి మాటల్లో ఉన్న అర్థం. బృందావనంలో ఆయన ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నారు మళ్ళీ. బృందావనంలోని గోపికలు అలకాపరులు శ్రీకృష్ణుని కోసం వ్యక్తపరిచిన ప్రేమ లాంటిది. మీరు చూసుకుంటే బృందావనంలో గోపికలు అలకాపరులు శ్రీకృష్ణుని కోసం వ్యక్తపరిచిన ప్రేమ లాంటిది. శ్రీకృష్ణుడు మధురా నగరాన్ని వదిలి వెళ్ళినప్పుడు గోపికలు శ్రీకృష్ణుని ఎడబాటుకు విలపిస్తూ సంచరించారు. మీరు చూసారా, శ్రీకృష్ణుడు ఎప్పుడైతే మధురా నగరాన్ని వదిలి వెళ్ళాడో సో గోపికలందరూ కూడా ఆ ఎడబాటుని తట్టుకోలేక, సో శ్రీకృష్ణుడు ఆ వాళ్ళని వదిలి వెళ్ళినందుకు ఆ ఎడబాటుని తట్టుకోలేక వాళ్ళు విలపిస్తూ సంచరించారు. సో ఎంతో విలపిస్తూ సంచరించారు. అలాంటి ప్రేమోన్మాదం భగవంతుడి పైన కలిగి ఉండాలని ఆయన ఒక మంచి ఎగ్జాంపుల్ అనేది ఇవ్వడం జరిగింది. సో శ్రీరామ్ అలా చెబుతూ శ్రీరామకృష్ణుల వారు పైకి చూస్తూ ఒక పాట పాడడం జరిగింది. ఆ పాట అనేది పేజ్ నెంబర్ ముప్పై ఏడులో ఉంది. సో మీరు చూడండి, చూసి శ్రీరామకృష్ణుల వారు ప్రేమపూరితమైన ఈ పాట విని మహేంద్రనాథ్ గుప్తా కళ్ళు చెమ్మగిల్లాయి. సో ఇది నేటి అంశం. సో అటువంటి ప్రేమ సారీ అటువంటి ప్రేమ భగవంతుడి పట్ల భక్తులకి ఉండాలి. సో ఉంటేనే అప్పుడు ఎప్పుడైతే భగవంతుడి పట్ల ప్రేమ భక్తులకి ఏర్పడుతుందో అప్పుడే భగవంతుడి పైన మనకి ప్రేమ అనేది, భక్తి అనేది ఏర్పడుతుంది. ఆ ప్రేమ కాస్త భక్తిగా పరిణామం చెందుతుంది. మీకు అర్థమైందా? సో ఎప్పుడైతే ఆ భక్తి ఉన్మాదం, ఆ భక్తి, ఆ ప్రేమ తీవ్రత పెరిగే కొద్దీ ఆ భక్తి అనేది చిగురుస్తుంది. భక్తి ఉన్మాదం అనేది, ఆ ప్రేమ ఉన్మాదం ఏర్పడినప్పుడే సో రాగ భక్తి జనిస్తుంది. ప్రేమ ఉన్మాదం, భగవంతుడి పట్ల ప్రేమ ఉన్మాదం ఏర్పడినప్పుడే రాగ భక్తి అనేది జనిస్తుంది అనమాట. సో ఆ శ్రీరామకృష్ణుల వారు అయితే సో జగజ్జనని దర్శనం కోసం ఆయన ముఖాన్ని నేలకేసి రుద్దుకునేవారు ఆయన. సో ముఖం అంతా నెత్తురు గారిపోయేది సో నేలకేసి రుద్దుకుంటే. సో ఆ విధంగా ఆయన ఆ జగజ్జనని కనిపించలే కనిపించట్లేదు, ఆమె దర్శనం, అమ్మ దర్శనం కలగట్లేదని చెప్పి సో బోరుని ఏడ్చేవారు శ్రీరామకృష్ణుల వారు. ఆయన జీవిత చరిత్ర చదివితే మీకు తెలుస్తుంది. సో అది చెప్పాలంటే దానికి ఇంకొక వన్ అవర్ టూ అవర్స్ ఇంకా అవసరం అయితే ఒక రోజంతా పడుతుంది కూడా. సో అందరూ ఇంట్రెస్టెడ్ పీపుల్ అందరూ చదవండి, సో చదివి తెలుసుకోండి. సో ఇది నేటి అంశం. అందరూ కూడా సో కంపల్సరీగా వైట్ పేజెస్ బుక్ పెట్టండి మన లెక్చర్స్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా. సో ఎందుకంటే కథామృతం అందరికీ అర్థం అవ్వదు. ఎందుకంటే ఈ కథామృతం అంటే మీరు చూసుకుంటే రామాయణం, మహాభారతం ఈ ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ ఉంటాయంటే అన్నింటి సారము ఇందులో ఉంటుంది. సో వేదాల సారం ఇందులో ఉంటుంది, ఉపనిషత్తుల సారం ఇందులో ఉంటుంది, వేదాంతం ఇందులో ఉంటుంది. సో అన్ని ఆల్ అన్నీ కూడా సో క్రష్ చేసేసి, అంటే షుగర్ కేన్ని మనం క్రష్ చేసి జో ఒక జ్యూస్ తీసి, అంటే షుగర్ కేన్ కాదు ఒక మిక్స్డ్ ఫ్రూట్స్, అటు ఒక నాలుగైదు రకాల ఫ్రూట్స్ని సో చక్కగా మనం క్రష్ చేసి జ్యూస్ తీసి సో మీకు కథామృతం రూపంలో సో కథామృతం రూపంలో మీకు ఇవ్వడం జరిగింది. సో నాలుగైదు రకాల పళ్ళు, అంటే ఎన్ని రకాల పళ్ళు ఉన్నాయో అన్ని రకాల పళ్ళు వేసి చక్కగా క్రష్ చేసి జ్యూస్ చేసి సో ఆ జ్యూస్ని మీకు అందివ్వడం జరిగింది అనమాట. ఆ జ్యూస్ని మీరు తాగడమే. సో సో మీరు ఎన్నో వందల వేల పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు, ఈ కథామృతం కూడా చదివితే సరిపోద్ది. సో అందరూ మొదటి నుంచి చివరి దాకా చదివేస్తారు కానీ ఏం అర్థం అవుతాం. సో why because చాలా డెప్త్ ఉంటుంది ఇందులో. సో అందరూ కూడా మన లెక్చర్ ఫాలో అయిన వాళ్ళు మీరు బుక్ పెట్టి రాస్తేనే మీకు అర్థమవుతుంది. సో కంపల్సరీగా మీరు బుక్ పెట్టి రాయండి. సో వన్ సైడ్ రాయండి, రైట్ సైడ్ రాయండి, లెఫ్ట్ సైడ్ వదిలేయండి ఎంటీగా. సో రాయ బుక్ పెట్టి రాయండి. రాసి పేజ్ నెంబర్స్, నేను పేజ్ నెంబర్ చెప్తాను, thirty five or thirty seven something. So page numbers వేయండి. మన లెక్చర్ నెంబర్ కూడా, lecture number I think twelve. So lecture number కూడా వేయండి. ఏమైనా డౌట్స్ వస్తే మన లెక్చర్ చూడండి, కథామృతం చూడండి. ఇంకా మీకు డౌట్స్ వస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను కంపల్సరీగా మీకు నేను నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా అవసరం అనుకుంటే వీడియో కూడా ఒకటి చేద్దాం దాని మీద, ఏమన్నా ఇంకా మంచి డౌట్ ఏమన్నా ఉంటే. సో ఇందులో ఉన్న ఎసెన్స్ని మీరు గ్రాస్ప్ చేయండి. సో చిన్న చిన్న విషయాలు ఉంటాయి, సో అవి కాదు. సో మెయిన్ ఎసెన్స్ని మీరు గ్రాస్ప్ చేయండి. మెయిన్ ఎసెన్స్ ఏంటనేది, సో మెయిన్ ఎసెన్స్ని మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఎసెన్స్ని గ్రాస్ప్ చేయండి. So thank you. And మనం కొత్తగా పెట్టినటువంటి channel Swami Prajnanathananda, first disciple of Swami Prajnanathananda. So channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Jai Ramakrishna.